విధంగానే క్రమశిక్షణకి మరుపేరైనటువంటి జీవన్ రెడ్డి గారు మనం అనుకున్న సమయానికి మనల్ని ఆశీర్వది
ద్వారతోరణ ఆరాధన పూజా మహోత్సవాం చ కరిష్యన కళాధర విద్యాలయ ప్రారంభోత్సవ దివసేన శ్రీ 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 శ్రీమాన్ తాటిపర్తి జీవనారెడ్డిన ఆచార్య సమస్త యజమానస్య శ్రీహస్తేన ఆదిశ్రీనంద శ్రీహస్తేన కళాధర విద్యాలయ ప్రారంభోత్సవ అనుగ్రహయోగ్యతా సిద్ధ్యర్థేన అర్చద ప్రార్చద ప్రియ మేధాసో అర్చనార్చన్న పుత్రగా అన్న ముందర ఓ కుర్తాలు వెనుక ముడికి వెళ్ళండి అమ్మ, నువ్వు వెళ్తే అందరూ వస్తారు గట్ల.
తను ఒక్క నిమిషం.
ఇది ఇమం వస్త్రావసాధానమివాసావసాధానయో నమస్తే తమన్నాదమన్నాధ్యాయతనే వృష్టేన క్రమీద సంభారతరపునరపునయద్వః ప్రవాసాయ జగత్తన భాగవాదింద్రసుత్వదే పారావతం యత్పరస్సమృతం వృషదాధ్యపశో భక్తాగచ్చక్రే వాయువ్యాన్ విశ్వాత్తేన సవనే సంప్రవాసాయ జగత్తన భాగవాన్
ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శుభం కురు త్వం కళ్యాణం ఆశాయ దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్పరబ్రహ్మ, దీపజ్యోతిర్జనార్దనః.
రావడం అభినందనీయం. ఇప్పటికే ఇక్కడ ప్రభుత్వం పక్షాన పాఠశాల వైపు నడుస్తూనే ఇతరులు కూడా విద్యా వ్యవస్థలో మేము కూడా సేవ అని చెప్పిన లక్ష్యంతో పాఠశాలలు ఏర్పాటు చేసింది. కొంతమంది ఈ పక్కనే కత్తలాపూర్ పక్కన ఇంతకుముందు జీవనానికి చెప్పిన మాస్టర్స్ సంబంధించిన పాఠశాల కూడా తమకు ఉద్యోగాలు రాకపోవడం వల్ల తామే పాఠశాల నిర్మించి తమకు తాము ఉపాధితో పాటు మరో 10 మందికి ఉపయోగపడే ఉంటుందని చెప్పని ఏర్పాటు చేసుకున్నటువంటి పాఠశాల. అంటే ఇక్కడ భూమిరెడ్డి గారు కూడా వారి మాటల్లో ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక చక్కటి పాఠశాల తీసుకుని రావాలి, నీ ఆలోచనకు అనుగుణంగా కూడా ఉంటుందనేటువంటి ఆలోచనతోటి ఏర్పాటు చేయడం అను అభినందన మాట ఈ సందర్భంగా చెప్తూ, ప్రభుత్వం కూడా పేదలందరికీ కూడా ఉన్నత విద్య అందాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ఉన్నప్పుడే 15-16 సంవత్సరాల క్రితం పేదలందరూ కూడా ఉన్నత చదువు చదువుకొని ఎదగాలని, డాక్టర్లు, ఇంజనీర్లు కావాలని చెప్పని ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని పెట్టినాటి నుండి అనేక గ్రామాల్లో ఉన్నటువంటి పేదలు కూడా ఉన్నత చదువుకోవడానికి ఆసక్తి చూపేటువంటి కార్యక్రమం. ఇంతకుముందే పాఠశాలకు సంబంధించినటువంటి ప్రారంభ ఉపన్యాసం చేస్తున్నటువంటి మిత్రుడు కూడా ఇంగ్లీష్కు సంబంధించినటువంటి అంశంలో అందరికీ అందాలని చెప్పని గ్రామాల్లో వస్తున్నటువంటి ఆలోచనకు అనుగుణంగా ఇక్కడ ఈ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ప్రపంచమే ఒక కుగ్రామంగా మారి ప్రపంచ స్థాయిలో మన వాళ్ళు రాణించాలంటే ఆంగ్లం తప్పనిసరిగా మాట్లాడవలసినటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో మరి ఈనాడు అంతా అనేక మంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివించాలని చెప్పిన ఒక లక్ష్యంతో ముందుకు వస్తున్న తరుణం. మా వయసులో కానీ అన్న జీవనన్న గారు చదువుతున్నటువంటి సమయంలో ఇలాంటి విద్యా వ్యవస్థ లేనటువంటి సందర్భం. కానీ ఈనాడు విద్యకున్న ప్రాముఖ్యతను గుర్తించి చాలామంది తల్లిదండ్రులు మేము చదువుకోలేకపోయాం కానీ మా పిల్లలు మాలాగా ఉండకూడదని చెప్పే లక్ష్యంతోటి చిన్నప్పటి నుంచే నర్సరీ, ఎల్కేజీ నుంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేసి ఆ విద్యార్థులు వారి దైనందిన జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి కోసం చేసేటువంటి ప్రయత్నాలు మనకు అనేక గ్రామాల్లో కూడా కనిపిస్తూ ఉన్నాయి. దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా అన్ని పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియంగానే అన్ని స్కూళ్ళలో కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా విద్యకు ప్రాముఖ్యతనిచ్చి విద్య వల్ల చాలామంది ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదగడానికి కోసం అవకాశం కూడా కల్పిస్తున్నమాట తెలియజేస్తూ, ఇటీవల నేను మొన్న దుబాయ్ వెళ్ళినప్పుడు చాలామంది మన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా లేబర్ సెక్షన్గా గుమస్తాలుగానే ఉంటున్నారు తప్ప స్కిల్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడలేకపోవడం వల్ల ఒక కంపెనీలో సూపరింటెండెంట్గా లేదా ఒక కంపెనీకి బాస్గా కాలేకపోతున్నారు. ఈ తరం పిల్లల నుండి ఇప్పుడిప్పుడు కాస్త మన వాళ్ళు ఒక 10% కేరళకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ సంఖ్యలో కంపెనీలు నడిపేటువంటి స్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఆంగ్లంలో పట్టుంది కాబట్టి. అంటే విద్యకు ఉన్నటువంటి ప్రాముఖ్యత, ఇంగ్లీష్కు ఉన్న ప్రాముఖ్యతను దాన్ని దృష్టిలో పెట్టుకుని అనుకుంటున్న గల్ఫ్లో ఉన్నటువంటి మన మిత్రులు కూడా తమ పిల్లల్ని ఉన్నత చదువుకోవడం కోసం ఇలాంటి పాఠశాలలు ఎంచుకున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి భూమిరెడ్డి గారికి ఈ సందర్భంగా సరే ఈ ప్రాంతంలో ఓ చక్కటి ఆలోచనతో నిర్మాణం చేసినటువంటి పాఠశాలలో స్వచ్ఛందంగా కూడా కొన్ని సీట్లను తల్లిదండ్రులు లేని కుటుంబాల్లో ఉన్న పిల్లలకు ఉచిత విద్యను అందించే కార్యక్రమం కానీ, తండ్రి లేక తల్లి లేదా ఎవరైనా ఒకరు ఉన్న వారికి కూడా తప్పనిసరిగా కొన్ని సీట్లను ప్రత్యేకంగా మీరు ఉచితంగా వారికి విద్యను అందించేటువంటి కార్యక్రమం తీసుకున్నటువంటి భగవంతుడు కూడా మీకు మంచి చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది. అనేక పాఠశాలలు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. మీరు కూడా ఇదే రోజు మరి అనౌన్స్మెంట్ చేసినట్టయితే అలాంటి పిల్లలను ఏ ప్రాంతంలో ఎక్కడైతే ఉన్నారో ఆయా గ్రామాల్లో ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి, సరే ఎలాగూ నువ్వు ఫీజు లేకుంటే పాఠశాల కూడా నడవది, పాఠశాల నడవాల్సిందే కానీ లాభాపేక్ష అనేటువంటి ఆలోచన లేకుండా విద్యాదానం చేయాలని చెప్పిన ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం అనేటువంటి ఆలోచనకు అనుగుణంగా పేద కుటుంబాలకు అనుగుణంగా ఉండే విధంగా తీర్చిదిద్దుకొని మరి ఈ ప్రాంతంలో చక్కటి విద్యను అందించడంలో ఈ కళాధార పాఠశాల పబ్లిక్ స్కూల్ మునుముందు ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఇప్పుడే జీవనాన్ని మాట్లాడినప్పుడు ఎంతమంది ఉన్నారంటే 300 పైచిలుకు 400 మంది స్టూడెంట్స్ వచ్చారని చెప్పిన మాట ఇప్పుడు చెప్తున్నారు. కాబట్టి ఆ విద్యార్థి ఒక తల్లిదండ్రుల నమ్మకాన్ని మీరు కోల్పోకుండా, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ పిల్లలు ఈ పాఠశాల వేస్తే భావి భారత పౌరులుగా లేకపోతే వాళ్ళ దైనందిన జీవితాలు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి మార్గదర్శకులుగా ఉంటుందనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగించి వారి ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా నేను భూమిరెడ్డి గారికి వారికి మిత్ర బృందానికి ఈ సందర్భంగా నా వైపు నుంచి తెలియజేస్తూ ఈ కళ
ఈరోజు కథలాపూర్ మండల కేంద్రంలో పాఠశాల స్థాయి విద్య అందుబాటులో ఉండాలనేటువంటి ఒక భావనతోని మిత్రుడు భూమారెడ్డి గారు మరి పాఠశాల ఆరంభింప చేయటం నిజంగా అభినందించదగ్గ విషయంగా భావిస్తుంది. కార్యక్రమ ముఖ్య అతిథులు స్థానిక మిత్రుడు ఆర్ శ్రీనివాస్ గారు పేర్కొన్నట్టు, అంటే వాస్తవంగా ఇవాళ ఎంత నిరుపేద వర్గాలే కానీ వారి పిల్లల భవిష్యత్తు దృష్టి ఉంచుకొని ఆర్థికంగా కొంత భారం అయినప్పటికీ కూడా మంచి విద్యా బోధన సదుపాయం కల్పింప చేయాలని చెప్పని భావిస్తున్న విషయం మనకు తెలియదు కాదు. అంటే వాస్తవంగా విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రాథమిక హక్కుల్లో భాగం కావడంతో ప్రభుత్వ బాధ్యతగానే భావించాలి. కానీ పూర్తి స్థాయిలో ప్రభుత్వం అందరికీ విద్యా వైద్యం కల్పింప చేయలేకపోతున్న తరుణంలో ఇలా ప్రైవేట్ రంగంలో ఇలా విద్యా వైద్యం అందింపజేస్తున్నటువంటి ఒక వ్యవస్థ అది కేవలం ఒక వ్యాపార దృక్పథమే కాకుండా సేవా దృక్పథంతో ముందుకు రావాలని చెప్పి నేను భావిస్తున్నాను. మిత్రుడు భూమారెడ్డి గారు ఒక వ్యాపారవేత్త అయినప్పటికీ కూడా ఆయన చేస్తున్నటువంటి ఒక వ్యాపారాలు, మన సీడ్ ప్రాసెసింగ్ ఏదైతుందో తాను ఒక రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చినటువంటి వాడు కాబట్టి రైతులకు ప్రయోజనకరంగా ఉండే విధంగా ఇవాళ వారు ఇక్కడ ఈ ప్రాంత వాసులకు అందరికీ అందుబాటులో ఉండటం అభినందించదగ్గ విషయంగా నేను పేర్కొంటున్నాను. అట్లాగే వారు ఎంచుకున్నటువంటి ఈ రెండవ వ్యాపారం అనండి, దీన్ని వారి యొక్క లక్ష్యం అనండి. ఈ విద్య అందింప చేయాలంటే ఒక భావన కూడా ఇది కేవలం ఒక వ్యాపార దృక్పథం కాకుండా తనకున్నటువంటి ఒక ఆర్థిక వనరులను ఒక సేవా భావనతోని ఈ ప్రాంత నిరుపేద వర్గాలకు అందుబాటులో ఉండాలని మరి పాఠశాలను ఆరంభింప చేయటం నేను అభినందించదగ్గ విషయంగా భావిస్తున్నాను. ఇట్లా అందరూ కూడా చెప్పంటూ నేను ఇలా ప్రస్తుతం అన్ని మౌలిక వసతులు సదుపాయాలు కల్పింప చేయాలనే భావనతోని ఇలా అమ్మ ఆదర్శ పాఠశాలలుగా వాటిని తీర్చి దిద్దబడే విధంగా కావలసిన వసతి సదుపాయాలు ఇవాళ మౌలిక సదుపాయాలు ప్రధానమని చెప్పంటూ నేను మౌలిక సదుపాయాల కల్పనతో పాటుగా బోధకులు కూడా ప్రధానమని చెప్పంటున్నాను. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటికెళ్ళి బోధకుల నియామకం నిలిచిపోయింది. కానీ ఇవాళ ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ బోధకుల నియామకానికి సంబంధించి వారు చొరవ తీసుకొని ప్రక్రియ చేపట్టబడడం, ఇలా భవిష్యత్తులో ప్రభుత్వ పాఠశాలల్లో మనకి ఏదైతుందో అవి ఆంగ్ల మాధ్యమములో మనకు సదుపాయం కల్పింపజేయబడే విధంగా అందుబాటులోకి వచ్చేందుకు అవకాశం ఉంటుందని ఒక భావన వ్యక్తం చేస్తున్నాను. ప్రభుత్వ పాఠశాలతో పాటుగా మనం ఆదరింపు చేయాలి. మిత్రుడు భూమారెడ్డి గారు ఇప్పుడే శ్రీనివాస్ గారు పేర్కొన్నట్టు ఏదైతుందో, మరి మీరు ఏ ఆశయంతో అయితే పాఠశాల ఏర్పాటు చేసిండో అందులో భాగంగా ఇవాళ అనాథ పిల్లలే కానీ, సింగిల్ పేరెంట్ పిల్లలే కానీ వారికి మీరు ఏ విధంగా మరి సౌకర్యం ఏర్పాటు చేసే కొంత ప్రాధాన్యత కల్పింప చేయబడి నిరుపేద వర్గాల పిల్లలకు అందుబాటులో ఉండే విధంగా కృషి చేయాలని చెప్పని నేను సూచన చేస్తూ, ఎక్కువ సమయం తీసుకోకుండా ఇంత మంచి కార్యక్రమం.